వర్షాలు పడినప్పుడు రోడ్డు మీద నీరు నిల్వ ఉండకుండా ఉండేందుకు నగరంలో నిరంతరం డిసిల్టింగ్ ప్రక్రియ జరుగుతూ ఉండాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర అన్నారు. గురువారం ఉదయం తన పర్యటనలో భాగంగా ఇందిరాగాంధీ Municipal Corporation stadium road, Autonagar garbage transfer station, Koneru Sridhar వీధి, గురునానక్ కాలనీ, ఆంధ్ర లయోలా కాలేజ్ రోడ్డు పర్యటించే క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. నగరంలో డిసిల్టింగ్ పనులు ఖచ్చితంగా జరుగుతూ ఉండాలని, వర్షాలు పడినప్పుడు నగరంలో రోడ్లపైన ఎక్కడా నీటి నిల్వలు ఉండకుండా సైడ్ కాల్వల్లో నీటి ప్రవాహం వెళ్లేటందుకు వీలుగా ఉండాలని, దానికి ముందస్తుగా మైనర్, మీడియం, మేజర్ డ్రైన్లలో డిసిల్టింగ్ పనులు చేస్తూ నిరంతరం కాల్వల్లో పూడికలు తీస్తూ ఉండాలని అధికారులను ఆదేశించారు. వర్షాకాలం రాకముందే డిసిల్టింగ్ ప్రక్రియను పూర్తి చేస్తే వర్షాకాలంలో రోడ్లపైన నీటి నిల్వలు వంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయని కమిషనర్ అన్నారు. తదుపరి కోనేరు శ్రీధర్ వీధిలో ఉన్న లక్ష్మీపతి అప్పారావు, సరోజిని నగరపాలక సంస్థ పార్కును సందర్శించారు. నిర్వహణలో ఎటువంటి జాప్యం ఉండరాదని ఇంజనీరింగ్, ప్రజా ఆరోగ్యం, ఉద్యానవన సిబ్బంది సమన్వయంగా ఉంటూ పార్కు నిర్వహణ సక్రమంగా చేయాలని అధికారులను ఆదేశించారు.